కొందరికి క్యాబేజ్ అంటే చాలా ఇష్టం, మరి కొందరికి క్యాబేజ్ వాసనే నచ్చదు. ముఖ్యంగా పిల్లలైతే క్యాబేజ్ చూస్తే ముఖం చిట్లిస్తారు. పోషకాలు పుష్కలంగా ఉండే ఈ క్యాబేజీలో ఎంతటి వంటకాలు చేసినా తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వారి కోసమే అద్దిరిపోయే వంటకం అయితే అది మీ ముందు తీసుకొచ్చి, అదే క్యాబేజీ అప్పం. ఎలా చేయాలి, ఏమేం కావాలి, అన్నీ ప్రిపరేషన్ ఏంటి అన్నీ వచ్చేసి లింక్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్, వెళ్ళి చెక్ చేయండి. ఎప్పుడు కాకుండా ఇలా కొత్తగా చేసామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా. ముందుగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా టేస్టీగా ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా చేసి పెట్టాము, చాలా ఇష్టంగా తిన్నాను ఫ్రెండ్స్. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకు స్కూల్కి వెళ్ళి వచ్చాక మనం ఇలా టేస్టీగా స్నాక్స్ చేసి చూపించామనుకోండి, ఇష్టంగా తింటారు. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద హైరాణ పడాల్సిన పని లేదు. చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టంగా, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. బాయ్.